Musi వరదతో హైదరాబాద్ విలవిల్లాడుతోంది. వరుణుడు కుండపోతగా కురిపిస్తున్నాడు. ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ కు వరద పోటెత్తడంతో మూసీ ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో మూసీ వరద లోతట్టు ప్రాంతాలను ముంచెత్తింది. పురానాపూల్, చాదర్ఘాట్, మూసారంబాగ్లో ఇళ్లలోకి వరద నీరు చేరింది. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఆహార పదార్థాలు నీటిపాలు కావడంతో అన్నపానీయాలకు అవస్థలు పడుతున్నారు. అధికారులు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చాదర్ఘాట్లో వరద పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాముడు అందిస్తారు.
ప్రాంతంలో అనేక ప్రాంతాలన్నీ కూడా ముంపు సమస్యకు గురి అయ్యాయి. మనం ఇప్పుడు మూసారాంబాగ్, అదేవిధంగా మూసి పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి మూసానగర్లో ఉన్నాం. ఇటు చాదర్ఘాట్, అదేవిధంగా మూసారాంబాగ్ ప్రాంతంలో అనేక కాలనీలు, బస్తీలన్నీ కూడా నీట మునిగిపోయాయి. దాంతో తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. మనం చూస్తే అందరు కూడా నడుముల లోతు నీళ్ళ లోపల నుంచే వస్తూ పోతూ వాళ్ళ పనులు ఏమైనా ఉంటే చేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఎవరైతే పై భాగంలో ఇళ్లలో ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నారో వాళ్ళు మాత్రమే ఇళ్లలో ఉండేటువంటి ఉండేందుకు అవకాశం ఏర్పడుతుంది. మిగతా వాళ్ళు మాత్రం తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నటువంటి సిబ్బందిని మనం జిహెచ్ హైడ్రాకు సంబంధించినటువంటి డిఆర్ఎఫ్ సిబ్బందిని చూస్తున్నాం. వాళ్ళు ఆయా ప్రాంతాలు పరిశీలిస్తూ అక్కడ అవసరమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు. సహాయం చేసేందుకోసం టీంలన్నీ కూడా తిరుగుతున్నాయి. నిత్యావసర వస్తువులు అవన్నీ తడిసిపోవడంతో చాలా మంది బయట నుంచి నిత్యావసర వస్తువులు తెచ్చుకుంటున్నారు. ఫస్ట్ ఫ్లోర్లో లేదంటే నీళ్లు ఎవరికైతే రాలేదో వాళ్ళు కొంత సేఫ్గా ఉన్నారు. కానీ మిగతా ఇళ్లల్లోకి నీళ్లు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇళ్లలోకి నీళ్లు రావడంతో తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. మనం చూడొచ్చు ఇక్కడ పూర్తిగా ఇల్లు ఇంటిలోకి అన్ని కూడా నీళ్లు వచ్చాయి. సాయి కిరణ్ ఇది చూపించేటువంటి ప్రయత్నం చేయి. వీళ్ళ ఇల్లు మొత్తం ఇంటిలోకి నీళ్లు రావడంతో అన్ని తమకు ఉండేటువంటి సామాన్ అంతా కూడా మంచం పైన భద్రపరుచుకున్నారు. ఇంకా కొంచెం హెవీగా వరద వస్తే మాత్రం ఇవంతా కూడా ఇబ్బందికర పరిస్థితులు వచ్చేటువంటి అవకాశం ఉంది. తాగే తాగేందుకోసం వాటర్ బాటిల్స్ ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళు. అన్నీ మొత్తం ఇందులో తేలాడుతున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. వంట పాత్రలు, అదేవిధంగా వాటర్ బాటిల్స్ అవన్నీ కూడా తేలియాడుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ నుంచి ఇళ్ల మధ్యలోంచే వరద నీరు పారుతుండడం కారణంగా వాళ్ళు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఇంటి మధ్యలోంచే వరద నీరు వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. అనేక ప్రాంతాల్లో ఇదే విధమైనటువంటి పరిస్థితి ఉంది. భారీగా వరద నీరు ఇళ్లలోకి చేరడం కారణంగా వాళ్ళందరూ ఇబ్బందులు పడుతున్నారు. ప్రధానంగా ఉండేటువంటి చిన్న చిన్న ఇళ్లలో ఈ విధమైనటువంటి భారీ వరద రావడం కారణంగా వాళ్ళు పూర్తిగా నిరాశ్రయులు అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా ఈ ప్రాంతంలో హెవీగా రెయిన్ వచ్చినటువంటి అన్ని ఇళ్లలో ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా బయటికి పంపించారు. జిహెచ్ఎంసీకి సంబంధించి ఈ ప్రాంతంలో దాదాపు మనం చూస్తే పదిహేను వందల వరకు పబ్లిక్ అంతా కూడా రెస్క్యూ చేసి ఆరు ప్రాంతాల్లో పెట్టినట్టుగా అధికారులు చెప్తున్నారు. మనం చూస్తే స్థానికంగా ఉండేటువంటి ప్రజాప్రతినిధులు కూడా ఎప్పటికప్పుడు పర్యటిస్తూ వాళ్ళు చూస్తున్నటువంటి పరిస్థితి. స్థానిక ఎమ్మెల్యే బలాల, అదేవిధంగా కార్పొరేటర్లు అందరూ కూడా ఇక్కడ అవసరమైనటువంటి పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, ఏమైనా సహాయానికి సంబంధించినటువంటి అంశాల్లో వాళ్ళందరూ కూడా పరిశీలించి క్షేత్రస్థాయిలో వివరాలు తెలుసుకుంటున్నటువంటి ఆ పరిస్థితిని చూడొచ్చు. అయితే లోపల ఇంకా కొద్ది మంది చిక్కుకుపోవడంతో వాళ్ళను రెస్క్యూ చేసేందుకోసం అవసరమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. రాత్రి నుంచి కూడా జిహెచ్ఎంసీ అదేవిధంగా హైడ్రాకు సంబంధించినటువంటి టీంలన్నీ కూడా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధి ఈ మూసీ ప్రాంతానికి సంబంధించి భారీగా వరదలు వచ్చినటువంటి ప్రాంతాల్లో స్థానికంగా ఉండేటువంటి ఎమ్మెల్యే బలాల పర్యటిస్తున్నారు. సార్, అభి కైసా హై, అభి కిత్నే టైం తక్ అచ్చా హోతా బోల్ కే ఆఫీసర్ బోల్
अभी तो उन लोग अभी मैं रंगनाथन हाइड्रा कमिश्नर और एमडी वाटर वर्क से उनसे बात किया। उनका कहना यह है कि पानी का फ्लो कंटिन्यू ऐसी से ऊपर से जो आ रहा, कैचमेंट एरिया से जो रिजर्वर्स में जो पानी आ रहा वो वही फ्लो है, कोई उसके अंदर कमी नहीं हुई। आज रात तक भी कोई कमी होने का कोई चांस नहीं है। कल सुबह में कुछ कम हुआ तो पानी जो है सो वहाँ पे रोकेंगे, उसके बाद यहाँ से रिड्यूस होएगा। अब मेन प्रॉब्लम ये है कि यहाँ पे कुछ लोगों को तो जो घरों में पानी ऊपर फर्स्ट फ्लोर के जो भी इसके घर हैं, उन लोग घरों में रह के भी पका ले कर ले के उनका गुजारा कर ले रही। जिसका खाली ग्राउंड फ्लोर पे घर है उन लोग के वास्ते ही तकलीफ है। जो फर्स्ट ऊपर जाके है, जो चार चार लोग है, उन लोगों के निकालने की अभी ये लोग कोशिश कर रहे हैं। उन लोग निकल गए तो ठीक है, लेकिन ना खाना तो उनको अभी अभी हम ड्रोन से उनको खाना तो दे देंगे, लेकिन ये ये एक बार ये प्रॉब्लम जब तक पानी उतरेगा नहीं कम्प्लीटली, वहाँ से पानी रुकेगा नहीं जब तक यहाँ पर रिलीफ नहीं होता। एक बार पानी रुक गया तो यहाँ पे रिलीफ हो जाएगा। अभी
की रेस्क्यू करा वो रिहेबिलिटेशन सेंटर में कैसा अरेंजमेंट्स करिए,
अभी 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 यहाँ पे स्कूल के अंदर हम जो है सो रात में इमरजेंसी में स्कूल में कम्युनिटी हॉल्स के अंदर लोगों को रखे हैं। मैं यहाँ तक समझता हूँ ऑलमोस्ट दो सौ से ज़्यादा लोग हैं उसमें, दो सौ से ज़्यादा लोग हैं।
అవసరమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నామని చెప్తున్నారు. ప్రధానంగా ఈ ప్రాంతం అంతా కూడా ముంపు సమస్య ఉండడం కారణంగా ఇంకా ఈ పరిస్థితికి పైనుంచి ఒక్కసారిగా వదిలిన వదిలినటువంటి వరద కారణమైంది. అయితే మెల్లిమెల్లిగా ముందే అవి ఖాళీ చేసి పెట్టి ఉంటే కొంత ఇబ్బంది తక్కువ ఉండేది అనేది స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మిగతా నలుగురికి సంబంధించి వాళ్ళను రెస్క్యూ చేసేందుకోసం ప్రత్యేకంగా సిబ్బంది ముందుకెళ్తున్నారు. ఒకవేళ వాళ్ళకు బయటికి రావడానికి వీలు కాకపోతే అక్కడ నుంచి ఆహారమైనా వాళ్ళకు అందించేందుకోసం అవసరమైనటువంటి చర్యలను హైడ్రా సిబ్బంది తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మూసీకి సంబంధించి భారీగా వరదలు వచ్చినప్పుడల్లా ఈ ముంపు ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళు పబ్లిక్ తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులను మనం చూడొచ్చు. అయితే ఇప్పటికీ కొద్దిసేపటి క్రితం ఇటు హిమాయత్ నగర్ నుండి అదేవిధంగా ఉస్మాన్ సాగర్ నుంచి వరదను కొంత తగ్గించారు. అక్కడ నుంచి వచ్చేటువంటి దాదాపు మూడు వేల క్యూసెక్ల వరద తగ్గింది కాబట్టి అంత మేరకు వరద వాటర్ వెనక్కి వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంది. అప్పటి వరకు మాత్రం వీళ్ళు ఇదే విధమైనటువంటి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కెమెరా పర్సన్ సాయి చంద్తో రాముడు, Ten TV, Hyderabad.